Jagan గారు మన మాజీ ముఖ్యమంత్రి రాప్తాడు వెళ్ళారు, వెళ్ళడం మంచిదే. కానీ ఒక బాధ్యతలో బాధ్యతగా ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ని అలా మాట్లాడడం అనేది చాలా బాధాకరమైన విషయంగా ఉందండి. నిజంగా ఇప్పుడు సభ్యత సమస్య అనేది కొంచెం ఉంటది, అది కొంచెం వినడానికి కొంచెం బాగాలేదు. బట్టలు తీయడం ఏదైనా సరే కూడా కరెక్ట్ కాదని మా మా ఒపీనియన్, అంతే నా ఒపీనియన్. అలా మాట్లాడడం తప్పు, అది ఒక ముఖ్యమంత్రి స్థాయి మాటలు కాదు అవి. అది మాకు చాలా బాధాకరంగా ఉంది.
అది కరెక్ట్ కాదు సార్. ఏదంటే జగన్ అనేవాడు ఒక ముఖ్యమంత్రిగా చేసి మాజీ ముఖ్యమంత్రి అయ్యారు సార్. కానీ ఇప్పుడు ఒక పోలీస్ ఆఫీసర్ని అదే ఒక గవర్నమెంట్గా కష్టపడి ఎన్నో కష్టాలు పడి వాళ్ళు జాబ్లో జాబ్ తెచ్చుకొని ఉంటారు సార్. వాళ్ళని బట్టలు ఇప్పి కొడతాం అన అనడం అనేది సరికాదు సార్. ఎందుకంటే అందులో లేడీస్ ఉండొచ్చు. ఇప్పుడు పోలీస్ ఆఫీసులో చాలామంది లేడీస్ ఉంటారు సార్. వాళ్ళకి కూడా బట్టలు ఇప్పి కొట్టే అంత ధైర్యం జగన్ గారికి ఉందంటే అది అది కరెక్ట్ కాదు సార్. ఏదైనా ఒక అధికారం లేనప్పుడు ఒకలాగా, అధికారం ఉన్నప్పుడు ఒకలాగా మాట్లాడకూడదు సార్. ఎందుకంటే కక్ష అనేది, కక్ష సాధింపు అనేది ప్రభుత్వంలో ఎప్పుడు ఉండకూడదు. ఒక రాజకీయ ప్రతినిధిగా అతను అలాగ మాట్లాడడం అనేది కొంచెం కరెక్ట్ కరెక్ట్ అయిన విషయం కాదు.
ఒక ఒక ఎమ్మెల్యే పోలీసుని బట్టలు ఇప్పించి కొడతానన్న మాట సమంజసం కాదు. ఇదివరకు జరిగిన పరిశ్రమలు విశాఖపట్నంలో డాక్టర్ సుధాకర్ని పోలీసులతోటి బట్టలు ఇప్పించి కొట్టాడు. ప్రతిపక్ష నాయకుడికి అతను మాట్లాడకూడదు. అతను రెండు వేల పద్నాలుగులో కూడా రెండు ఎమ్మెల్యేలు వెళ్ళిపోయారు, రోడ్డు ఎక్కాడు. ఈ రోజు కూడా అసెంబ్లీకి వెళ్ళాలని అంటున్నాడు. ప్రజల సమస్యల మీద మాట్లాడాలి తప్పించి నేను అసెంబ్లీకి వెళ్ళను, నేను టీవీలో నేను నేను వాట్సాప్లో మాట్లాడుతున్నాను అంటే అది కరెక్ట్ కాదు. పోలీసు అధికారుల మీద ఐఏఎస్లు ఐపీఎస్లు లేడీస్ ఉంటున్నారు, బట్టలు ఇప్పించి కొడతానన్న మాట కరెక్ట్ కాదు. ఇది రాజ్యాంగ వ్యవస్థ కాదు, ఇది పార్లమెంటరీ ప్రజాస్వామ్యం. సెంట్రల్ యూపీఎస్సీ ద్వారా ఎలక్ట్ అవుతారు వాళ్ళు. Union public service, civil service elect అయిన వాళ్ళని బట్టలు ఇప్పించి కొడతానన్న మాట కరెక్ట్ కాదు. అతను కొంచెం ఆ మాటలు వెనక్కి తీసుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం.
ఈ దేశంలో సీఎం అవ్వచ్చు, లేదా పిఎం అవ్వచ్చు, లేదా మంత్రులు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, ఏ రాజకీయ నాయకుడు అవ్వచ్చు, ప్రభుత్వ అధికారుల్ని బట్టలు తీసుకొడతాను, ప్యాంటు షర్ట్ ఇప్పేసి కట్టేస్తాను, మీరు ఎక్కడున్నా దాక్కున్నా తీసుకొచ్చి మీ ఎంత తేలుస్తాను, మీరు రిటైర్డ్ అయినా సరే మీకు మరణశిక్ష చేస్తాను, మీరు ఖబర్దారు, మీరు జాగ్రత్తగా ఉండండి అనే మాటలు ఎస్పెషల్లీ ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చూస్తున్నాం. ఇది చాలా దురదృష్టకరమైన విషయం. ప్రభుత్వ అధికారులు ఎవరు సొత్తు కాదు, వాళ్ళు కష్టపడి చదువుకొని ఉద్యోగాలకు వస్తారు. వాళ్ళు ఏ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు. వాళ్ళకి ఏదైతే రూల్స్ ఉన్నాయో ఆ రూల్స్ ప్రకారం ముందుకెళ్తారు. ఎవరైతే లా అండ్ ఆర్డర్కి భంగం కలిగిస్తారో వాళ్ళని ఆపుతారు, అవసరమైతే అరెస్ట్ చేస్తారు. ముఖ్యమంత్రి అయినా ఒకటే, మాజీ ముఖ్యమంత్రి అయినా ఒకటే, ఎవరైనా ఒకటే. పోలీస్ డ్యూటీ అది. పోలీసులు చేయకపోతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చింది, ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం అవుతాయి. మరి ఎవరు ఆపాలి దాన్ని? ఒకవేళ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు అన్న మాటకి పోలీస్ ఆఫీసర్లు అందరూ కలిసి స్ట్రైక్ చేసి డ్యూటీలు మానేసి వెళ్ళిపోతే ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా కడప నుంచి పులివెందుల నుంచి ప్రైవేట్ సైన్యం తెచ్చి లా అండ్ ఆర్డర్ కాపాడతాడా? ప్రభుత్వ అధికారులు ఎడల అలా మాట్లాడటం తప్పు. ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితోటి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలో ఉన్నటువంటి ఎక్స్ట్రీమ్ వర్డ్స్ ని పరిగణలో తీసుకొని ఏ పోలీస్ అధికారులు అయితే ఆ రోజు డ్యూటీలో ఉండారో వాళ్ళ దగ్గర నుంచి స్టేట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద తగు కేసు పెట్టాలని నేను అనుకుంటున్నాను.